మీ ఆత్మని మిమ్మల్ని బతికించింది భారత రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని బతికేయడానికి ఇలా పార్టీలు వేస్తున్నాయి రాజ్యాంగం రాజ్యాంగం అని అంటున్నాయి భారత రాజ్యాంగాన్ని బతికించడానికి పదేళ్ల నుంచి యుద్ధం చేస్తుంది ఒక ధర్మ సమాజ పార్టీ మాత్రమే అది తెలియదు ఆ దేశానికి రాజ్యాంగం పట్టుకొని ప్రాణం పోయేటట్టుగా తిరుగుతున్నది మేం కాదా మూడు పార్టీలు ప్రాణం తీయాలని తిరగలేదా రెండు వేల సంవత్సరాలు వాజ్పేయి ప్రభుత్వంలో భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం భారత రాజ్యాంగం మీద కమిటీ వేసి ఒక పాత జడ్జిని తీసుకొచ్చి రాజ్యాంగాన్ని సమీక్ష చేస్తామంటే కాన్షిరామ్ ఇరవై లక్షల మందితో ఢిల్లీలో మీటింగ్ పెట్టి అరే నువ్వు రాజ్యాంగాన్ని మారుస్తాని ప్రభుత్వాన్ని కూల్చి మారుస్తామని కాన్షిరాం బహిరంగ సభ పెట్టండి నేను అంటున్నా ఆ రోజు రాజ్యాంగం మారుస్తానని వాజ్పేయి అన్నప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడ ఎక్కడున్న అడుగుతున్నా ఆనాడు రాజ్యాంగం మారుస్తానని వాజ్పేయి చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడో తెలుసా అదే బిజెపి పార్టీలో పనిచేసి పని పనిచేస్తున్నాడు ఆ పార్టీలో మరి మనం కాన్షీరాం బిడ్డలుగా కాన్షిరాం వారసులుగా ఢిల్లీలో ఇరవై లక్షల మందితో సభ పెట్టి తెలంగాణ నుంచి ఆ రోజు పన్నెండు వందల ఢిల్లీ తీసుకొని పోయిన ఢిల్లీ మీటింగ్ రాజ్యాంగాన్ని ఎట్లా మార్చు ఎర్రకోట బద్దలయ్యేటట్టుగా ఢిల్లీ సింహాసనం బద్దలయ్యేటట్టుగా రాజ్యాంగాన్ని ఎవరు మార్చది మా రక్తంతో రాసుకున్నారు రాజ్యాంగం ఈ దేశాన్ని మార్చడానికి భారతదేశాన్ని మార్చుకోవడానికి అంబేద్కర్ రక్తంతో రాసుకున్న రాజ్యాంగాన్ని ఎవర్రా మార్చేది ఢిల్లీలో అని ఇరవై లక్షల మందితో సభ పెడితే ఆనాడు చిన్న పిల్లగాడి ఉంది నేను పన్నెండు వందల రోజులు ఢిల్లీ తీసుకుపోయి లేనట్టుగా మీటింగ్ పెట్టించిన ఆ రోజు ఆనాడు ఎవరు ఎక్కడున్నారు ఈ రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు